Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi garu ప్రస్తుతం చేస్తున్న సినిమా విశ్వంబర. దాని తర్వాత చేయాల్సిన సినిమాకు కథ రెడీగా ఉంది, నిర్మాత రెడీగా ఉన్నారు. కానీ దర్శకుడే సెట్ కావడం లేదు. ఇది చిరకాలంగా నాలుగుతూ వస్తోంది. ఇప్పటివరకు చాలా పేర్లు తెర మీదకు వచ్చాయి. కళ్యాణ్ కృష్ణ నుంచి మొదలైన జాబితా లాస్ట్కు మోహన్ రాజా పేరు ఫైనల్ అయిందని వార్తలు వినిపించాయి. ఈ మేరకు కథకుడు బీవీఎస్ రవి అందించిన కథను పట్టుకుని స్క్రిప్ట్ తయారు చేసే పని కూడా మొదలైందని వార్తలు వచ్చాయి. గతంలో లూసిఫర్ రీమేక్ను మోహన్ రాజా సమర్థవంతంగా హ్యాండిల్ చేశారు. అందువల్ల మోహన్ రాజా ఫైనల్ అని అనుకున్నారంతా. కానీ లేటెస్ట్ సమాచారం ఏంటంటే ఇప్పుడు మోహన్ రాజా చేయడం లేదు, వేరే దర్శకుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు మూడు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. వీరిలో గతంలో ప్రభాస్తో పనిచేసిన దర్శకుడి పేరు కూడా పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంలో మెగాస్టార్ చిరంజీవి గారితో డాషింగ్ director boyapati srinu వస్తున్నారట. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారి కోసం ఒక కథ సిద్ధం చేశారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా ఆస్కార్ విన్నర్ కీరవాణి వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.